హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది నాగార్జున సాగర్ డ్యామ్. నాగార్జున సాగర్ డ్యామ్ని విజిట్ చేయడం కోసం ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి అందగత్తెలందరూ వచ్చారనమాట. మన తెలంగాణ ప్రభుత్వం వారిని సపరేట్గా ఆతిథ్యం ఇచ్చి వారిని టేక్ కేర్ చేస్తూ వారికి సెక్యూరిటీని కల్పిస్తూ మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రకాల పర్యాటక ప్రాంతాలని, టూరిస్ట్ ప్లేస్లని వారి ద్వారా విజిట్ చేపిస్తున్నారు. ఈ విధంగా విజిట్ చేయడం వల్ల తెలంగాణలో టూరిస్టులు ఎక్కువగా వచ్చేసి మన ప్రాంతాలన్నింటినీ తిరిగి చూడడం వల్ల మన తెలంగాణకి ఎంతో కొంత ఆదాయం వచ్చేస్తుందని చెప్పేసి మన గవర్నమెంట్ భావిస్తుంది అనమాట. దానికోసం అని చెప్పేసి మన నల్లగొండలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ డ్యామ్ని, బుద్ధవనాన్ని, విజయ విహార్ని, అలాగే వెల్లంకి గెస్ట్ హౌస్లో వాళ్ళకి ఆతిథ్యాలు ఇస్తూ వారిని మన special Telangana tourist Miss World బస్సుల ద్వారా అన్ని ప్లేస్లకి తీసుకెళ్తున్నారనమాట. ఇంకా యాదగిరిగుట్ట యొక్క టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామిది, వరంగల్లో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడి, ఇలా ప్రతి ఒక్క ఇంపార్టెంట్ చరిత్రకు సంబంధించినటువంటి అన్ని రకాల ప్రాంతాలను వారి ద్వారా విజిట్ చేయించి వారి గురించి గవర్నమెంట్ అయితే వారిని మంచిగా చూసుకుంటుందన్నమాట. విదేశాలలో మన తెలంగాణ వైభవాన్ని చాటి చెప్పాలని చెప్పేసి ఇప్పుడున్న గవర్నమెంట్ అన్ని విధాల చర్యలు అయితే తీసుకుంటుంది. అయితే మన తెలంగాణలో, మన నల్లగొండ జిల్లాలో మనం చూడదగ్గ టూరిస్ట్ ప్లేస్లలో ఒకటి నాగార్జున సాగర్ డ్యామ్ ఒకటి, అందులో బుద్ధవనం ఒకటి. బుద్ధవనం చాలా అందంగా ఉంది. చాలా పురాతనానికి సంబంధించినటువంటి బుద్ధుడి యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి. విజయ విహార్ దగ్గర న్యూ లాంచింగ్ షిప్స్ కూడా ఉన్నాయి. బోటింగ్ చేయొచ్చు అన్నమాట. బుద్ధవనంలో మనం బుద్ధుడి దగ్గర ప్రార్థనలు చేసుకునేటట్టుగా బుద్ధవనం చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రకాల బుద్ధుడికి సంబంధించినటువంటి జ్ఞానోదయమైనటువంటి అన్ని మొత్తం విగ్రహాల రూపంలో చెక్కి ఉన్నాయి. బుద్ధుడికి సంబంధించినటువంటి ఈ బుద్ధవనంలో అది చాలా పెద్దదిగా, చాలా రౌండ్గా ఉండేసి, చాలా అందమైన డిజైన్లతో నింపేసి చాలా బాగుంది. ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ ఎలా వచ్చిందో, ఎలా కట్టారో ఏంటో మరి. చాలా అందమైన ప్లేస్లు మన తెలంగాణలో ఉన్నాయి. మీరు కూడా వీలుంటే చూసేయండి. బుద్ధ విహారంలో అందగత్తెలు జాలీగా నడుచుకుంటూ వెళ్తున్నారు. వారు ఇక్కడ బుద్ధుడిని ధ్యానం చేసుకున్నారు. మన తెలంగాణకి సంబంధించినటువంటి నీరాని ముంజల్ని తిన్నారు. మన తెలంగాణకు సంబంధించినటువంటి నృత్యాలు అంటే బతుకమ్మ, జానపద కళా నృత్యాలను కూడా చూశారు. ఇది తెలంగాణ గవర్నమెంట్ వారి కోసం స్పెషల్గా కేటాయించిన మిస్ వరల్డ్ బస్ అన్నమాట. ఈ బస్సులలోనే వారిని అన్ని ప్రదేశాలకి తీసుకెళ్ళి మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని టూరిస్ట్ ప్రదేశాలను అయితే చూపిస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చిన అందగత్తెలు మన దగ్గర ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ చూస్తున్నారు. మనం కూడా చూడాలనుకుంటే చూడాలి ఫ్రెండ్స్. నాకైతే అనిపించేసింది బుద్ధవనం నేను ఇప్పటి వరకు చూడలేదే, ఎప్పుడు చూడాలా అనిపించేసింది. చాలా అందంగా ఉంది బుద్ధవనం అయితే. మనకి తెలియని ప్రదేశాలు మన తెలంగాణలోనే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా.